90s FM Telugu. పూర్వం ఒకానొక గ్రామంలో చాలా అందమైన ఒక గొప్ప దేవాలయం ఉండేది. ఆ ఆలయంలో రామశర్మ అనే బ్రాహ్మణుడు పూజలు చేస్తూ ఉండేవాడు. ఒకనాడు శివపార్వతులు భూలోక విహారానికి వచ్చి రాత్రివేళ ఆ శివాలయంలో బస చేశారు. ఆ సమయంలో రామశర్మ గర్భగుడి తలుపులు మూసి ఆలయం ఆవరణంతా శుభ్రం చేస్తున్నాడు. శివపార్వతులు గర్భగుడిలో సేద తీరుతుండగా పార్వతీదేవి శివునితో ఈ విధంగా మాట్లాడుతుంది.
నాదా, ఎంతకాలం నుండో మీ నోటి నుండి విచిత్రమైన కథలను వినాలని నా మనసు కోరుతుంది. కనుక నాకు ఈనాడు మీరు అటువంటి కథలను చెప్పండి. ఆ కథలు ముల్లోకాల్లో జరగనివి అయి ఉండాలి, ఎవరికీ తెలియనివి అయి ఉండాలి.
అలాగే దేవి, నీవు అడిగిన విధంగానే నీకు అటువంటి కథలు చెబుతాను. కానీ అందుకుగాను నాదొక షరతు.
చెప్పండి స్వామి, ఏమిటి ఆ షరతు?
నేను కథలు చెప్పిన తర్వాత ప్రతి కథకు ఒక సమస్యను ప్రశ్నిస్తాను. ఆ సమస్యకు నీవు ధర్మశాస్త్రబద్ధంగా పరిష్కారం చెప్పాలి. నీవు సరియైన పరిష్కారం చెప్పిన తర్వాతనే మళ్ళీ నీకు మరి ఒక కథను చెబుతాను.
అలాగే స్వామి, ఇంకా కథ మొదలు పెట్టండి.
ఇలా శివపార్వతుల సంభాషణ రామశర్మ చెవులకు వినబడుతుంది. ఈ సమయంలో గర్భగుడిలోకి ఎవరు వచ్చారు అని అనుకుని తలుపులకు ఉన్న రంధ్రాలలో నుండి చూసిన రామశర్మకి పార్వతీ పరమేశ్వర్ల దర్శన భాగ్యం కలగడంతో ఎంతో ఆనందపడిపోతూ శివపార్వతుల సంభాషణ వింటూ తెల్లవార్లు గుడిలోనే ఉండిపోయాడు. తెల్లవారుజాము అవగానే శివపార్వతులిద్దరూ అదృశ్యమైపోయారు.
ఆహా, నేను ఎంత అదృష్టవంతుడను! శివపార్వతుల దర్శన భాగ్యం నాకు దొరికింది. ఈ జన్మకు ఇంకేం కావాలి? నా జన్మ ధన్యమైనట్టే.
రామశర్మ ఎంతో ఆనందంగా తనలో తానే మాట్లాడుకుంటూ ఇంటికి చేరుకున్నాడు.
ఏంటండి, రాత్రంతా మీరు ఇంటికి రాలేదేంటి? నేను ఎంతో కంగారు పడ్డాను. రాకపోవడానికి కారణం ఏంటి?
కాంత, రాత్రి ఏం జరిగిందో తెలుసా? నాకు రాత్రి గుడిలో శివపార్వతుల దర్శనం అయ్యింది. నేను వారిని చూస్తూ వారి మాటలు వింటూ అలానే ఉండిపోయా. అందుకే రాత్రంతా అక్కడే ఉండిపోయా.
ఏంటి, మీరు చెప్పేది నిజమా? రాత్ర మీరు నిజంగా శివపార్వతుల్ని చూసారా, లేదా అక్కడే పడుకుని కలలు కని తెల్లారులేచి నిజం అనుకుంటున్నారా?
లేదు కాంత, నేను చెప్పింది నిజమే. నేనేమి కలలు కనలేదు. నాకు శివపార్వతుల దివ్య దర్శనం నిజంగానే అయ్యింది. వారి సంభాషణ కూడా ఇంకా గుర్తుంది.
అయితే మీరు చెప్పేది నిజమేనా? ఆహా, ఎంత అదృష్టం చేసుకున్నారండి. పార్వతీ పరమేశ్వరుని చూడడం అంటే మాటలా? ఎంతో భాగ్యం ఉండాలి. ఇంతకే వారిద్దరూ ఏం మాట్లాడుకున్నారో నాకు కూడా చెప్పండి.
రామశర్మ భార్య కోరిక మేరకు శివుడు పార్వతీదేవికి చెప్పిన కథలన్నీ భార్యకు చెబుతాడు. ఆనాటి నుండి రామశర్మ భార్య ఆ కథలన్నీ చుట్టుపక్కన ఆడవాళ్ళందరికీ చెప్పసాగింది. అలా అలా ఆ కథలన్నీ జనాలందరికీ తెలియడం జరిగింది. ఒకనాడు బ్రహ్మమానసపుత్రుడైన నారద మహర్షి భూలోక సంచారానికి వచ్చి ఆ కథలన్నీ వినిపోయి పార్వతీదేవికి చెప్పాడు. దానితో పార్వతీదేవి శివుడిపై అలిగి ఇలా అంటుంది.
స్వామి, నేను ఈ లోకంలో ఎవరికీ తెలియని కథలు చెప్పమంటే మీరు అందరికీ తెలిసిన కథలు చెప్పారు. ఏమిటి, నాతో చమత్కారం చేశారా? మీరు చేసింది ఏమీ బాలేదు.
ఏమిటి దేవి నీవు చెప్పేది? నీతో చమత్కారం ఎందుకు చేస్తాను? నేను చెప్పిన కథలన్నీ ఎప్పుడూ ఎక్కడా జరగనివి, ఎవరికీ తెలియనివి. నీకు ఎందుకు ఈ సందేహం వచ్చింది?
మీరు నిజంగా నిజం చెప్తున్నట్లయితే మీరు చెప్పిన కథలన్నీ భూలోకవాసులకి ఎలా తెలిసాయి?
పార్వతీదేవి మాటలకు శివుడు తన దివ్య దృష్టిని ఉపయోగించి అసలు ఈ కథలు ఎలా అందరికీ తెలిసాయో తెలుసుకున్నాడు. జరిగినదంతా పార్వతీదేవికి చెప్పి చాలా కోపంతో భూలోకంలో రామశర్మ ముందు ప్రత్యక్షమయ్యాడు.
అయ్యా తండ్రి శివయ్య, హరహర మహాదేవ శంభో శంకర. శివయ్య, నేను ఎంత అదృష్టవంతుడను! మళ్ళీ నీ దివ్య దర్శన భాగ్యం నాకు దొరికింది. నీ కృప నాపై చూపించావు. ధన్యుడను స్వామి.
ఎంతో కోపంతో మూడో కన్ను తెరిచి రామశర్మను భస్మం చేయాలనుకున్న శివుడు రామశర్మ ప్రార్థన విని కొంచెం శాంతించి ఈ విధంగా మాట్లాడాడు.
రామశర్మ, నీవు దొంగచాటుగా నా మాటలు విని నేను చెప్పిన కథలన్నీ జనులందరికీ తెలిసేలా చేశావు. నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు చేశావు. దేవరహస్యం ప్రజలందరికీ తెలిసేలా చేశావు. కనుక నువ్వు శిక్ష అనుభవించక తప్పదు.
స్వామి, మరి నా శాపానికి విముక్తి కలిగే మార్గం కూడా చెప్పండి.
కొంతకాలం తర్వాత ఒక మాంత్రికుడు నిన్ను వశం చేసుకునేందుకు ప్రయత్నిస్తాడు. నిన్ను ఆ మాంత్రికుడు యాగం చేసే ఆలయానికి తీసుకుపోవడానికి ఒక రాజు వస్తాడు. అతడు మౌనవ్రతం పాటిస్తాడు. ఆ రాజుకు ఈ కథలన్నీ చెప్పు. చివరగా కథలో సమస్యను చెప్పి పరిష్కరించమని చెప్పు. సమాధానం తెలిసి మౌనవ్రతం పాటిస్తే తల 1000 వ్రక్కలవుతుందని శాపం ఇవ్వు. రాజు నువ్వు అడిగిన కథలను విని వాటి సమస్యలకు పరిష్కారం చెబుతాడు. చివరి కథలోని సమస్యకు సమాధానం లేదు. అందువల్ల రాజు బదులు చెప్పలేడు. అప్పుడు అతడికి ఈ వృత్తాంతమంతా చెప్పి మాంత్రికుడిని వధించమని చెప్పు. రాజు ఆ మాంత్రికుడిని చంపడంతో నీవు అతడికి వశమయ్యి అతడికి సేవ చేస్తావు. రాజు తనువు చాలించినప్పుడు నీకు శాప విముక్తి కలుగుతుంది. రామశర్మ, నీకు నేనిచ్చిన శాపం లోక కళ్యాణానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. కనుక నీవు చింతించకు, వెళ్ళిరా, లోక కళ్యాణ ప్రాప్తిరస్తు.
శివుడు శాప విముక్తి మార్గమును రామశర్మకు వివరించి అక్కడి నుండి అదృశ్యమయ్యాడు. రామశర్మ దేవాలయంలో శివలింగానికి భక్తి శ్రద్ధలతో నమస్కరించి ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు.
హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర.
రామశర్మ కంఠనాళాలు పగిలిపోయేలా శివయ్యను ప్రార్థిస్తూనే ఉన్నాడు. మరుక్షణం రామశర్మకు బేతాళ రూపం వచ్చేసింది. దేవాలయం విడిచి ఉజ్జయిని వైపు గాలిలో ప్రయాణించి అడవికి చేరిన బేతాళుడు దేవీమాతకు బయట నుండి నమస్కారం చేసుకున్నాడు. శివుడు చెప్పినట్లుగా ఆలయంకు 2 మైళ్ళ దూరంలో ఉన్న మహావృక్షం చేరుకున్నాడు. ఆ చెట్టుకు ఉన్న ఒక కొమ్మకు శవమై తలక్రిందులుగా ఏలాడుతూ ఏళ్ల తరబడి రాజు రాక కోసం ఎదురుచూస్తూ కాలం గడపసాగాడు. అప్పటికి కొన్ని ఏళ్లు గడిచాయి. రాజు రాక తెలిసి బేతాళుడు ఎంతగానో సంతోషించాడు. ఆ రాజు మరెవరో కాదు, మహావీరుడైన విక్రమార్క చక్రవర్తి.